ఇవాళ కొబ్బరి అన్నము ఈ రెసిపీ ఎలా చేయాలో పక్కా కొలతల్లో మీకు చూపిస్తాను. ఈ కొబ్బరి అన్నము ఎక్కడా మీకు దొరకదండి, ఎవరు కూడా చేయలేదు. కొబ్బరి పాలు ఏ విధంగా తీసుకోవాలో, అది ఏ విధంగా వండాలో మీకు చూపిస్తాను. ఇది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయండి.
కేజీ కొబ్బరి అన్నానికి కేజీ కొబ్బరి అన్నానికి ఒక కొబ్బరికాయ అండి లెక్క. మనం కేజీ బియ్యానికి ఎప్పుడైనా ఒక్కొక్క పెద్ద సైజు కొబ్బరికాయ తీసుకోవాలి. దీన్ని పగలగొట్టి ముక్కలు తీసి ఈ కొబ్బరిని మిక్సీ వేసుకోవాలండి.
అన్నీ ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని దీన్ని వేడి నీళ్ళు పెట్టుకోవాలండి మనకు వెసరుగా. ఆ వేడి నీళ్ళల్లో ఇవి కొబ్బరి పేస్ట్ వేసుకొని మనం పాలు తీసుకోవాలండి. ఇది వేసాక మీకు చూపిస్తాను నీళ్ళల్లో వేసేటప్పుడు.
మనము కేజీ కొబ్బరి అన్నానికి నీళ్లు తీసుకున్నామండి. ఆ ఎసరులో ఈ కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదండి, పచ్చి కొబ్బరికాయని, దాన్ని అంతా ఈ నీళ్ళల్లో వేసుకోవాలండి. కొబ్బరి అంతా దీంట్లో వేసుకున్నామండి. పాలంతా దీంట్లో వేడి నీళ్ళల్లోకి వచ్చేసినాయి. దీన్ని మనము ఏదన్నా ఫిల్టర్, ఏదన్నా జల్లెడ దాంట్లో ఉన్న లేకపోతే ఒక పల్సటి కాటన్ గుడ్డలో వేసి ఈ పాలన్నీ తీసుకోవాలండి. ఈ వేస్ట్ అంతా, ఈ పల్పి అంతా తీసేయాలండి. ఈ వేస్ట్ అంతా తీసేసి ఇది పడేసుకోవడమేనండి. దీంట్లో ఇంకేం సారం ఉండదు కొబ్బరిలో. ఈ కొబ్బరి అంతా తీసేసి ఈ కొబ్బరి పిప్పుని పడేసుకోవాలండి. ఈ ఈ పాలంతా వడగట్టుకోవాలండి ఏదన్నా ఫిల్టర్ తోటి, ఒక క్లాత్లో కానీ ఒక జల్లెడలో కానీ పోసుకొని నేను మీకు చూపిస్తాను ఎలా తీసుకోవాలో.
అండ్ కొబ్బరి అన్నానికి కొబ్బరి అన్నానికి కావాల్సిన పదార్థాలండి. ఒక కేజీ రైస్ నానబెట్టుకున్నానండి ఈ విధంగా కడిగి. మీ ఇష్టం, బాస్మతి రైస్ అని తీసుకోవచ్చు, మామూలు రైస్ అయితే బాగుంటుందండి నాకు తెలిసి. మామూలు రైసే తీసుకున్నాను, ఒక కేజీ తీసుకున్నాను. ఈ విధంగా కడిగి నానబెట్టుకున్నానండి. దాంట్లోకి ఒక ఎసరు, మనకి కేజీ బియ్యానికి ఎంత ఎసరు కావాలో అన్ని నీళ్లు, ఒక కొబ్బరికాయని మిక్సీ వేసి ఈ విధంగా వేడి నీళ్ళల్లో వేసుకొని పాలు తీసుకుంటానండి. ఇది కావాల్సిన పదార్థాలు. ఒక ఆరు యాలుక్కాయలండి, యాలకులు ఆరు, చెక్క లవంగాలు, దాల్చిన చెక్క అండి, లవంగాలండి. ఇదేనండి ఫ్లేవరు అన్నానికి. నెయ్యితోటి వేసుకోవాలండి తాలింపు. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఆయిల్తో కానీ నూనెతో కానీ. కావాల్సిన కూరగాయలండి.
జీడిపప్పు కూడా వేసుకోవాలండి, ఇది ఆప్షన్, మీ ఇష్టం అండి. జీడిపప్పు వేస్తే బాగుంటుంది, ఇది ఆప్షను. ఉల్లిపాయలు, పుదీనా, ఒక టమాటా చిన్నది ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకున్నానండి కొద్దిగా, అది కూడా మీ ఆప్షన్, ఇది కూడా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కొత్తిమీర, ఒక ఆరు పచ్చిమిర్చి అండి. కొబ్బరి పాలు తీసుకునే విధానం అండి, ఇట్లాంటి జల్లెడు కానీ లేదా ఒక క్లాత్లో కానీ మనం ఇట్లా వడగట్టుకోవాలండి కొబ్బరి పాలని. ఈ విధంగా కొబ్బరి పాలు తీసుకోవాలండి. ఆ పిప్పు అంతా తీసి పడేసుకోవాలండి, కొబ్బరి పిప్పు ఈ వేస్ట్ అంతా పడేసుకోవాలి. దీంట్లో ఇంకా మీకు కొంచెం పాలు వస్తాయంటే చల్ల నీళ్ళతోటి ఇట్లా పిసికేసుకొని అవి కూడా తీసేసుకోవాలండి. కొంతమంది పచ్చి పాలు కూడా వేసుకుంటారు, వేడి నీళ్ళు పోసుకోకుండా పచ్చి పాలల్లోనే పచ్చి కొబ్బరిలోనే పాలు తీసుకొని అట్లా కూడా చేసుకోవచ్చు. ఇంతేనండి, ఈ పాలతో మనం అన్నం వండుకోవాలి. అది ఎలాగో చూపిస్తాం.
కొబ్బరి అన్నం కోసం తాలింపు అండి. కొంతమంది తాలింపు వేసుకోరు, కలిపెట్టుకుంటారు కొబ్బరి అన్నాన్ని వెన్నపూస నెయ్యి అది వేసుకొని. నేను కొంచెం తాలింపు వేస్తానండి. కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి ఆయిల్తో పాటు. నేనైతే ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. ఆయిల్ గీ కాగినాయండి. దీంట్లో లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, కొంచెము జీడిపప్పు అండి.
పెద్ద ఉల్లిపాయలు వేస్తున్నాను కొద్దిగా. ఇది ఎక్కువ వేగకూడదండి, పచ్చివే కొంచెం. అల్లం వెల్లిపాయ ఒక స్పూన్ వేస్తున్నాను.
జింజర్ గార్లిక్ పేస్ట్ అండి ఒక హాఫ్ స్పూన్, ఒక స్పూన్ వేసాను. ఇది ఒక కేజీ రైస్ కోసం కొలతలండి. ఒక ఐదు పచ్చిమిర్చి వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక చిన్న టమాటా సన్న ముక్కలు చేసుకొని ఇట్లా వేసుకోవాలి. ఇది ఎక్కువ వేయకూడదండి, కొద్దిగా అండి, ఒక చిటికెడు చిటికెడు పసుపు. ఈ కేజీ రైస్కి సరిపడా సాల్ట్, రుచికి తగ్గట్టు. మనం ముందుగానే కొబ్బరి పాలు ఈ విధంగా తీసుకున్నాం కదండి. కొబ్బరి మిక్సీ వేసుకొని వేడి నీళ్ళు తీసుకొని ఈ పాలు ఈ పాలు దీంట్లో పోసుకోవాలండి. ఈ తాలింపులో కొబ్బరి పాలు పోసుకున్నాం కదండి. అవి పాలు ఒకసారి కాగినవి వేడి నీళ్ళలో వేసాం కాబట్టి ఈ నీళ్ళల్లోనే రైస్ కూడా వేసేసుకోవాలి. కొలత ఏంటంటే గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళండి. గ్లాసు బియ్యానికి మనం ఏదైతే తీసుకుంటామో కొలతకి ఆ కొలతతోటి ఒక గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు. ఈ కొబ్బరి పాలల్లో రైస్ అంతా వేసేసుకోవాలి. ఇక మూత పెట్టేసుకోవడం.
ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఒకసారి కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి కొబ్బరి పాలతోటి రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే అందరి ఇళ్లలో కొబ్బరి అనేది కామన్గా తెచ్చుకుంటారు కాయలు అవి. దానికి ఈ కొబ్బరికాయని మనం వేస్ట్ చేయకుండా నా పాలతోటి రైస్ చేసుకొని తింటే చాలా హెల్తీ ఫుడ్ అండి ఇది. ఆరోగ్యం, బలం కూడా. రైస్ ఉడికిందో లేదో ఒకసారి చూద్దామండి. కరెక్ట్గా వాటర్ అంతా విరిగిపోయిందండి. రైస్ కూడా బాగా పొడి పొడిగా అయింది. ఇంకా దించేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి ప్లేటుల్లోకి. దీని కాంబినేషను నాటుకోడి గోంగూర మటన్ అయితే చాలా బాగుంటుందండి. నాటుకోడి వండుకోవాలి, దీని కాంబినేషను గోంగూర చేసుకోవాలండి. అప్పుడు దీని టేస్ట్ చాలా బాగుంటుందండి.
కొబ్బరన్నం అయిపోయింది. ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. చాలా బాగా అయిందండి పొడి పొడిగా రైస్. ఇంక ఇంతేనండి. నేను చెప్పే కొలతలతోటి చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. కొబ్బరి అన్నం అయిపోయింది. దీనిలో కాంబినేషన్స్ అండి, పెరుగు చట్నీ అండి, అంటే రైతా, గోంగూర మటన్ అండి. ఇది కొబ్బరి అన్నంలోకి కంపల్సరీ గోంగూర వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇది నాటుకోడి అండి. నాటుకోడి పులుసు.
నాటుకోడి చారు ఇది ఆల్రెడీ నేను ఇంతకుముందు పెట్టానండి. నాటుకోడి ఎలా చేసుకోవాలో చారు, అదేవిధంగా గోంగూర మటన్ కూడా పెట్టాను. రైతా చూపించలేదు, పెరుగు. ఇంతేనండి. తిని చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.